Hi friends, welcome to Amara Properties. ఈరోజు ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మీరు ఇల్లు కట్టుకోవడానికి మరియు మంచి అప్రిషియేషన్ రావడానికి మంచి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చి రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతిలో హైకోర్టుకి ఎనిమిది కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ అండి. CRDA అప్రూవల్ తోటి forty feet roads, water tank, ప్రతి ఫ్లాట్కి వాటర్ కనెక్టివిటీ, అదేవిధంగా పిల్లలకు play area, three phases electricity, ఇందులో సీసీ రోడ్లు ఇవ్వడం జరుగుతుందండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా చుట్టూ కాంపౌండ్ వాల్. మరిన్ని వివరాల కోసం క్రింద.
Open plots, villas, high rise.